హలో అండి అందరికీ. మీకు ఈ కాయల పేరు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాము. ఈ కాయల్ని పచ్చిగా తింటారట, ఇంకా పచ్చడి కూడా చేసుకొని తింటారట. కానీ మా అత్తమ్మ కాల్చుకొని తింటే ఇంకా బాగుంటుంది అని చెప్పి పొయ్యి అంటు పెట్టి కాల్చుకున్నాము. మంచిగా నిప్పుకల మీద మంచిగా మాగినాయి. చిలుపక్క పండు ఎట్లా కాల్చుకున్నామో సేమ్ అట్లనే కాల్చుకొని తిన్నాము. సూపర్ టేస్ట్ ఉంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి ఎట్లుంటుంది అనేది. ఆయన ఎంత కష్టపడుతుండో. మంచిగా లోపల గుజ్జంతా ఉడికిన తర్వాత కాయలు పర్రబట్టినాయి, మంచిగా పలిగినాయి. ఇలా నుంచి జ్యూస్ కూడా వస్తుంది. పలిగింది కదా ఆల్రెడీ, తినొద్దా? ఆగో గుజ్జెళ్ళింది బయటికి మంచిగా. ఆ? గుజ్జెళ్ళింది. సుయ సుయ సౌండ్ అయ్యి ఇళ్ళ నుంచి పొంగుతుంది. అదే సుయ సుయ సౌండ్ వస్తుంది. అదగో రసం చూడు ఎట్లా వస్తుంది. అది చూడగో సుయ సుయ సౌండ్ వస్తుంది. తిద్దామా? దానిలో ఉన్న గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది. నిజంగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. టామంటదా? పాలు వంగినట్టే వంగుతుంది చూడు దానిలో ఉన్న రసం అంతా. ఇంకొకటి కూడా. దాని గుజ్జు చూడు ఎట్లయిందో, జిగురు జిగురు. ఏ ఉండండి కొంచెం చల్లగా అవన్నీ తిందాం. మారడికాయలు కాల్చుకున్నాం, టేస్ట్ చూద్దాం ఎట్లుందో.
అది ఓపెన్ చేయకు, కట్.
లోపల తేనెలా ఉంది కదా, అది అట్లనే ఉంది తెలుసా? ఇగో జ్యూసీ జ్యూసీ.
సి.
దోరగా వచ్చిన చిల్పక్కాయని కాలితే ఎట్లుందో సేమ్ అట్లుంది.
చేదు ఉందా అప్పట్లెక్క కచ్చి?
చిల్పక్కాయ కాలితే ఎట్లుంటే సేమ్ గట్లుంది.
అత్తమ్మ, అది అత్తమ్మకి ఇచ్చే. తీసింది.
చూసిన తెచ్చకాడికి.